ఏదో అమెరికాలో వచ్చినట్టే మన సమ్మక్క సారలమ్మ కొలువై ఉన్న మేడారంలో ప్రకృతి ప్రళయం సృష్టించింది. ఈ మహాప్రళయానికి అడవి మొత్తం అంతరించిపోయింది. భారీ వృక్షాలన్నీ నేలరాలాయి. ఇంతటి ఉపద్రవం ఎప్పుడూ చూడలేదని గిరిజనులు అంటున్నారు. ఆ షాకింగ్ విజువల్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. మేడారం అడవుల్లో సుడిగాలి బీభత్సం సృష్టించింది. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం అడవుల్లో భారీ వృక్షాలు నేలమట్టమయ్యాయి. 200 హెక్టార్లలో విస్తరించి ఉన్న ఈ అడవుల్లో పెద్ద ఎత్తున గాలి దుమారం, సుడిగాలులు బీభత్సం సృష్టించడంతో మహావృక్షాలు కింద కూలాయి. ఒకే చోట 3 కిలోమీటర్ల విస్తీర్ణంలో 50,000కు పైగా చెట్లు నేలమట్టమయ్యాయి. సుమారు 15 కిలోమీటర్ల మేర విస్తీర్ణంలో పెద్ద పెద్ద చెట్లు విరిగిపడ్డాయి. ఫారెస్ట్ అధికారుల తాజా సమాచారం ప్రకారం సుమారు 200 హెక్టార్ల మేర 50,000కు పైగానే చెట్లు నేలకూలినట్లుగా ప్రాథమికంగా తెలుస్తుంది. ఊహించని రీతిలో వచ్చిన సుడిగాలితో అడవిలో పెద్ద ఎత్తున విధ్వంసం చోటు చేసుకుంది. గాలి బీభత్సానికి స్థానికులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఈ నెల 1వ తేదీన పరిశీలనకు వెళ్లిన అధికారులు సుడిగాలి బీభత్సానికి చెట్లు కూలడం చూసి స్థానికులు ఉలిక్కిపడ్డారు. టోర్నడోల కారణంగానే ఈ చెట్లు కూలి ఉంటాయని అధికారులు అంచనా వేస్తున్నారు. భారీ వృక్షాలు కూడా నేలకు ఒరగడాన్ని బట్టి కనీసం గంటకు 120 కిలోమీటర్ల వేగంతో గాలులు వచ్చి ఉంటాయని తెలిపారు. అయితే 50,000కు పైగా చెట్లు కూలిపోవడంపై సమగ్ర విచారణ జరుపుతున్నామని అటవీశాఖ అధికారులు వెల్లడించారు.